హలో గాయస్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే చూశారు కదా, పెద్ద నాగుపాము అయితే మా షాపులోకి వచ్చింది. ఆ నాగుపాముని పట్టే మన బాబాని అయితే నాగుపాముని అయితే పట్టుకున్నాడు. అది కాలుకి ఎలా చుట్టుకుందో చూడండి. నాకైతే చాలా భయం అనిపించింది ఇంత పెద్ద పామును చూడడం. ఎందుకంటే చూడండి ఒకసారి ఎలా చుట్టుకుందో. పూర్తి వీడియో అయితే పూర్తి వరకు చూడండి ఎంత పెద్ద ఉందో, మమ్మల్ని ఎంత తిప్పలు పెట్టిందో పాము అనేది. దొరకబట్టినాం. దొరకబట్టి ఆఖరికి దీన్ని సంచిలో వేసి తర్వాత బయట అడవిలో వేసి పెట్టయితే వచ్చినాం. చూడండి పూర్తి వరకు చూడండి వీడియో ఎలా ఉందో. బుసలు కొడుతుంది పాము. నాగుపాము అయితే మరీ కోపం మీద ఉంది. ఇప్పుడైతే దీన్ని అయితే మనం పూర్తి వీడియోలు చూద్దాం. Let's go.
అది లేదు కదా.
ఏం కాదురా, ఏ బాబా నుండి ఏం కాదు, రానియండి.
ఏం కాదు, ఏం కాదు. తొవ్వలు ఎవరైనా ఉండకూడదు, తొవ్వలు ఎవరైనా ఉండకూడదు.
లోపల జరుగు జరుగు. అటు అటు.
రాకేష్,
ఆస్తున్నా
వచ్చింది. ఇగో ఇగో.
రాకేష్ బిడ్డ
అన్న వస్తున్నారు. అన్న పండు నువ్వు ఇక
అచ్చుడట మామూలుగా రాదు అది సెకండ్.
శివయ్య, మెల్ల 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 మెల్ల. ఓం నమః శివాయ.
ఆగు.
మెల్ల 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 మెల్ల.
ఆగు. నువ్వేమన్నా అది వేతేకు, నువ్వు నువ్వు ఇటు రాకు, నువ్వు అటు ఉండు.
ఇగో ఇది ఇది ఇస్తా. సరే.
నీ ముచ్చట నువ్వే.
అది తలకాయని పట్టుకుంటాడు, తలకాయని పట్టుకుంటాడు కానీ.
మెల్లగా మెల్లగా. ఓం నమః శివాయ.
ఆగు.
ఇల్లు పెట్టేసేది అంతే. వదలానా?
అది వదిలిపెట్టు.
అది పెట్టి
వదలానా?
అటే పట్టుకో బాయ్, అటే అటే పో. ఆ డోర్లోకి వెళ్ళి బయటకు.
తీసాను.
ఎటు
అరే గిరాకీ వచ్చింది.
బాబన్నా, ఇల్లు పెట్టేసేది అంతే. వదలానా?
ఎటు అటు.
మెల్ల మెల్ల. ఏ ఇదంతా కాదా?